Fourth class ఈవీఎస్లోని let us visit లెసన్లోని ఆంధ్రప్రదేశ్లో చారిత్రక ప్రదేశాలు ఒక పదమూడు ఉన్నాయి. ఈ పదమూడు చారిత్రక ప్రదేశాల గురించి మా స్టూడెంట్స్ చెప్తారు, మీరు వినండి.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి. శ్రీ సత్యసాయి జిల్లాలోని లేపాక్షిలో వీరభద్రుడి గుడి ఉంది. పదిహేను వందల ముప్పైలో విజయనగర రాజ్య గవర్నరు అయిన విరూపానంద మరియు వీరన్నలు ఈ గుడిని కట్టారు. ప్రపంచ భారతీగా ఇచ్చిన నంది విగ్రహం ఇక్కడ ఉంది. ఈ నందిని లేపాక్షి బసవన్న అని పిలుస్తారు.
Claps,
Kadapa జిల్లా సిద్ధవటం కోట. సిద్ధవటం కోట పెన్నా నది ఒడ్డున ఉన్నది. దీనిని క్రీస్తు శకం పదమూడు వందల మూడు సంవత్సరంలో ముప్పై ఎకరాల భూమిలో కట్టారు. కోటకు ఉన్న రెండు ప్రధాన ద్వారాలు నిరపాయంగా శోభమానంగా ఉన్నాయి. ఈ కోటను దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా అక్కడి ప్రజలు భావిస్తారు.
claps. Next.
Tirupati జిల్లా చంద్రగిరి కోట యాదవనాయకుల చేత పదకొండవ శతాబ్దంలో విజయనగర రాజ పాలకుల హయాంలో కట్టబడిన రాజమహల్, రాణిమహల్ చెక్కు చెదరకుండా మూడు వందల సంవత్సరాలుగా అలాగే ఉండడం గొప్ప విషయం.
Claps. Next.
Palnadu జిల్లా రోళ్లపాడు. రోళ్లపాడు శాంక్చురీ అనేది పక్షి సంరక్షణ కేంద్రము. బట్టమేక పెట్టకు ఈ ప్రదేశము ఆవాసం.
Claps. Next.
Tirupati జిల్లా ఇస్రో ఈ రాకెట్ ప్రయోగ పుల్కా సరస్సు దగ్గరలో సూళ్లూరుపేటలో నిర్మించబడింది. కృత్రిమ ఉపగ్రహాలను రాకెట్ ద్వారా ఇక్కడ నుండి అంతరిక్షంలోనికి పంపుతుంటారు. నేలపట్టు వద్ద పుల్కా సరస్సు దగ్గరలో ఫ్లెమింగో పక్షుల శాంక్చురీ ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఫ్లెమింగో పండుగ జరుపుతారు.
Very good, claps. Next.
Prakasam Prakasam జిల్లా మోటుపల్లి పోర్టు. మోటుపల్లి కాకతీయుల కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధ నౌకాశ్రయం. పదకొండవ శతాబ్దంలో ప్రసిద్ధ నావికులు పోర్చుగీసు దేశస్థుడైన మార్కోపోలో ఈ పోర్టును సందర్శించడం జరిగింది. గంధం, ముత్యాలు, లోహం, పట్టు, మిరియాలు, దంతా వంటివి ఈ పోర్టు నుండి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు ఎగుమతి అయ్యేవి.
Claps. Next.
Palnadu జిల్లా అమరావతి స్తూపం. అమరావతి స్తూపం శిథిలావస్థకు చేరిన బౌద్ధ స్తూపం. అమరావతి, ధరణికోట ఈ రెండు ఆంధ్ర శాతవాహనుల రాజధానులు. శాతవాహనుల.
బౌద్ధ మతాన్ని అనుసరించి అనేక స్తూపాలు కట్టించారు.
Very good, claps. Next.
N T R జిల్లా కొండపల్లి కోట. కొండపల్లి కోట ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడకి దగ్గరలో ఉన్నది. ముసునూరి నాయకులు ఈ కోటను కట్టించారు. పదమూడు వందల డెబ్బైలో ముసునూరి నాయకుల పతనం తరువాత కొండవీటి రెడ్డి రాజులు ఈ కోటని ఆక్రమించారు. కొండపల్లి గ్రామం కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి.
Very good, claps. Next.
Eluru జిల్లా కొల్లేరు సరస్సు. భారతదేశంలోని పెద్ద మంచినీటి సరస్సులలో కొల్లేరు సరస్సు ఒకటి. గోదావరి కృష్ణా నదుల మధ్య విస్తరించి ఉన్నది. కొల్లేటి సరస్సు వద్ద ఆటపాక పక్షి సంరక్షణ కేంద్రం నెలకొని ఉన్నది. దీని విస్తీర్ణం ఆరు వందల డెబ్బై మూడు చదరపు కిలోమీటర్లు. ఈ పక్షి సంరక్షణ కేంద్రం పెలికాన్లు, సైబీరియా కొంగలు, పెయింటెడ్ స్టార్క్ అను వలస పక్షులకు సంరక్షణ ప్రదేశం.
Claps. Next.
Kakinada జిల్లా కోరింగ. కోరింగ వన్య ప్రాణ సంరక్షణ కేంద్రం కాకినాడ జిల్లాలో ఉన్నది. భారతదేశంలో విస్తరించిన మడ అడవుల్లో రెండవ పెద్దది. ఈ ప్రదేశంలో అనేక రకాల మడ చెట్లు మరియు నూట ఇరవై కన్నా ఎక్కువ సంఖ్యలో పక్షి జాతులు ఉన్నాయి. మడ ఆవరణ వ్యవస్థ సముద్రం లేదా మహాసముద్రంలో నది కలిసే ప్రదేశం.
Claps. Next.
Alluri Sitaramaraju జిల్లా బొర్రా గుహలు. విశాఖపట్నం జిల్లా అరకు లోయలోని అనంతగిరి కొండల్లో బొర్రా గుహలు ఉన్నాయి. ఏడు వందల ఐదు మీటర్ల పొడవున ఎనభై మీటర్ల లోతుకు విస్తరించి ఉన్న ఈ గుహలు ఈ గుహలు భారతదేశంలో లోతైన పెద్ద గుహల్లో ఒకటి. ఈ బొర్రా గుహలు సున్నపురాయి నిక్షేపాల మధ్య ప్రవహించిన గోస్తని నది కారణంగా ఏర్పడినాయి.
Very good, claps. Next.
Vizianagaram జిల్లా బొబ్బిలికోట. బొబ్బిలికోట విజయనగరం జిల్లాలో ఉన్నది. పంతొమ్మిదవ శతాబ్ది మధ్య కాలాల్లో ఈ కోటని బొబ్బిలిలో నిర్మించారు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి రాజులకు విజయనగర రాజులకు మధ్య జరిగిన బొబ్బిలి యుద్ధంలో మట్టి కోట నాశనమైంది. తరువాత అదే పేరుతో తిరిగి నిర్మించబడింది. ఇక్కడి దగ్గరలోని గొల్లపల్లికి చెందిన సర్వసిద్ధు వడ్రంగులు ప్రసిద్ధి పొందిన బొబ్బిలి వీణను తయారు చేస్తున్నారు.
Very good, claps. Next.
Srikakulam జిల్లా తేలి నీలాపురం. తేలి నీలాపురం మరియు తేలుకుంచి పక్షి సంరక్షణ కేంద్రాలు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి. ప్రతి సంవత్సరం సుమారు మూడు వేల సంఖ్యలో పెలికన్లు మరియు పెయింటెడ్ స్టార్క్ పక్షులు సైబీరియా నుండి ఈ గ్రామాలను సెప్టెంబరు నుండి మార్చి నెల వరకు సందర్శిస్తూ ఉంటాయి. మనం మన ప్రశస్తమైన సంస్కృతిని, వారసత్వ సంపదను చూసి గర్వించాలి. గొప్పదైన ఈ సంస్కృతిని మనం పరిరక్షించాలి. దాని ప్రాముఖ్యతను అభినందించాలి.
Very good, claps her.
అందరూ బాగా చెప్పారు. ఏం లెసన్ ఇది? ఫోర్త్ క్లాస్ ఈవీఎస్లోని let us visit అనే పాఠంలోని చారిత్రక ప్రదేశాలు. మన ఆంధ్రప్రదేశ్లో ఏమేమి చారిత్రక ప్రదేశాలు ఉన్నాయో వాటి గురించి అందరు చక్కగా చెప్పారు. Very good.